Hello friends, welcome back to our channel. ఒక ముఖ్యమైన పరిణామంలో Defence Research and Development Organisation చేపట్టబోయే advanced medium combat aircraft ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ ప్రాజెక్టుకు భద్రతపై కేబినెట్ కమిటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు 15,000 కోట్ల వ్యయంతో అంచనా వేయబడిన ఈ ప్రాజెక్ట్ స్టీల్త్ ఫైటర్ జెట్ మరియు భారతదేశానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసే లక్ష్యంతో ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల సహకారంతో డిఆర్డీఓ యొక్క ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా నాయకత్వం వహిస్తోంది. 5 ఏళ్ల వ్యవధిలో దాదాపు ఐదు నమూనాలు నిర్మించబడతాయని వార్తా సంస్థ ఏఎన్ఐ మూలాలను ఉటంకిస్తూ నివేదించింది. Public sector unit Hindustan Aeronautics లిమిటెడ్తో సహా పరిశ్రమలచే తయారు చేయబడిన నమూనాను ఈ ప్రాజెక్టు చూస్తుందని వారు తెలిపారు. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడం మరియు రక్షణ పరిశ్రమను బలోపేతం చేయడంపై ప్రభుత్వ దృష్టి ఈ చొరవలో స్పష్టంగా కనిపిస్తోంది. విమానం యొక్క మార్క్ 1 వేరియంట్ ఐదవ తరం యుద్ధ విమానం కాగా, మార్క్ 2 వేరియంట్ ఆరవ తరం సాంకేతికతను కలిగి ఉంటుంది. AMCA single seat twin engine combat ఎయిర్క్రాఫ్ట్గా రూపొందించబడింది. AMCA Mark 1 5.5 తరం సాంకేతికతలను కలిగి ఉంటుంది మరియు మార్క్ 2లో ఆరవ తరం సాంకేతికత అప్గ్రేడ్లు పెరుగుతాయి. ఏఎంసీఏ వైమానిక ఆధిపత్యం, గ్రౌండ్ స్ట్రైక్, ఎనిమీ ఎయిర్ డిఫెన్స్లు అణిచివేయడం మరియు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ మిషన్లతో సహా అనేక మిషన్లను నిర్వహించడానికి ఉద్దేశించబడింది. ఇది ఐఏఎఫ్ ఫైటర్ ఫ్లీట్కు వెన్నుముకగా ఉండే సుఖోయ్ SU-30 MKI air superiority ఫైటర్ను భర్తీ చేయడానికి ఉద్దేశించబడింది. స్వదేశీ యుద్ధ విమానాల ప్రాజెక్టులు ఊపందుకుంటున్నాయి. ఐదవ తరం ఎయిర్ క్రాఫ్ట్ ప్రాజెక్ట్ అనేక ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తోందని రక్షణ మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆర్డర్లు దేశీయ సంస్థలకు గణనీయమైన వ్యాపారాన్ని సృష్టించగలవు, కోట్లాది రూపాయల మొత్తంలో మరియు భారీ స్థాయి ఉపాధిని పెంపొందించగలవు. నరేంద్ర మోదీ ప్రభుత్వ నాయకత్వంలో స్వదేశీ యుద్ధ విమానాల ప్రాజెక్టులు గణనీయమైన పురోగమనాన్ని చవిచూశాయి. భారత వైమానిక దళం 200 కంటే ఎక్కువ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ LCA కోసం ఆర్డర్లు ఇవ్వడం మరియు ఎల్సీఏ మార్క్ 2 ప్రాజెక్టు కోసం ఇంజిన్లకు క్లియరెన్స్ మంజూరు చేయడం. అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ 2030 తర్వాత కార్యాచరణ పాత్రలోకి ప్రవేశించడం ప్రారంభిస్తుందని అంచనా వేయబడింది. ప్రారంభ రెండు స్క్వాడ్రన్లు GE 414 ఇంజిన్లతో అమర్చబడి ఉంటాయి. తదుపరి స్క్వాడ్రన్ల కోసం మరింత శక్తివంతమైన ఇంజన్ల సహా అభివృద్ధికి సంబంధించి చర్చలు కొనసాగుతున్నాయి. భారతదేశం యొక్క ప్రణాళికలలో ఈ శక్తివంతమైన ఐదవ తరం ఫైటర్లలో 200కు పైగా ఇండక్షన్ ఉంది. ఇది దేశీయంగా భవిష్యత్ తరాల ఫైటర్ జెట్లను అభివృద్ధి చేయడానికి దేశం యొక్క ప్రయత్నాలలో కూడా సహాయపడుతోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.